ఏంటి ఎవరు అని చూస్తున్నారా? తను ఎవరో కాదు, మా అమ్మ. అమ్మ అయితే మా ఇంటికి వచ్చింది. చాలా రోజులైతుంది అమ్మని చూడక. నేను దసరాకి వెళ్ళాను ఇంటికి, అసలు మళ్ళీ మధ్యలో వెళ్ళలేదు. అక్క అయితే ఆఫీస్ నుంచి డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా అమ్మని చూడ్డానికి నా దగ్గరికి వచ్చింది. అమ్మ అయితే బాగా ఏడ్చింది. ఫస్ట్ నన్ను పట్టుకొని కూడా బాగా ఏడ్చింది, ఎమోషనల్ అయ్యింది. చాలా రోజులు అవుతుంది మిమ్మల్ని చూడక, ఎవరు రావట్లేదు నా దగ్గరికి అని చెప్పేసి అయితే ఏడుస్తుంది. అక్కకి లీవ్ లీవ్స్ లేక అక్క వెళ్ళలేదు. నేనేమో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను, ఇంటికి వెళ్ళలేదు, అసలు కుదరలేదు నాకు వెళ్ళడానికి. చాలా రోజులు అవుతుందని చెప్పి బాగా ఎమోషనల్ అయ్యింది. అంతే కదా, అమ్మ అంటే ఆ ఫీలింగ్ ఎవరికైనా సరే అలాగే ఉంటుంది. మనం అరిచినా, మనం ఏది చేసినా అమ్మ తప్ప అసలు ఎవ్వరు భరించలేరు. మనం మ్యారేజ్ అయినాకైనా అవ్వక ముందైనా సరే ఏది చేసినా సరే, మనం తప్పు చేసినా మన కోపాన్ని మన అన్నింటినీ అమ్మే భరిస్తుంది. మళ్ళీ తిరిగి మన మీద రివెంజ్ అలాంటివి అసలు ఏమి చేయదు. మా దగ్గర నుంచి ఒక్కరోజు ఫోన్ వెళ్ళకపోయినా సరే చాలా టెన్షన్ పడుతుంది. మా నాన్న అదే చెప్తారు, మీరు రోజు ఫోన్ చేసి మాట్లాడండి, మీరు ఒక్కరోజు చేయకపోయినా సరే చాలా టెన్షన్ పడుతుందని. ఒకవేళ మేము ఆ రోజు మర్చిపోతే మళ్ళీ మాకు అక్కడ నుంచి కాల్ వస్తుంది. లిటరల్లీ మా మనసులో ఏదైనా బాధ ఉన్నా సరే అమ్మ ఫోన్ చేసినప్పుడైతే కొంచెం వాయిస్ స్ట్రాంగ్గా చేసుకుని మాట్లాడతాము. ఎందుకంటే కొంచెం డల్గా మాట్లాడామంటే ఇంకా స్టార్ట్ చేస్తుంది క్వశ్చన్లు, ఏంటి ఏమని అని. సో అమ్మను అక్కడ హ్యాపీగా ఉండడం ఉంచడం కోసమైనా సరే ఏదైనా బాధ ఉన్నా కొంచెం నవ్వుతూ అయితే మాట్లాడడానికి ట్రై చేస్తాం మేమైతే. ఇక్కడైతే అక్క పూరి చేస్తుంది. నేను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకైనా సరే నన్ను తినడానికి తప్ప ఇంకా దేనికి పిలవరు. దేనికంటే పనికి అసలు చెప్పరు, రమ్మనరు, చేయమనరు, అసలు నాకు పనే చెప్పరు. ఎందుకంటే నాకు ఇద్దరు సిస్టర్స్, వాళ్ళు పెద్దవాళ్ళు, నేను చిన్నదాన్ని కాబట్టి ఏదైనా వాళ్ళిద్దరు మా అమ్మ చేసుకుంటారు, అసలు నన్ను పిలవరు. ఇక్కడైతే అమ్మ మటన్ వండుతుంది. అమ్మ చేతి వంట తినక చాలా రోజులు అవుతుంది. అమ్మ అయితే చాలా బాగా వంటలు చేస్తుంది. మా ఆయనకు కూడా చాలా ఇష్టము. అసలు ఎన్ని వం ఏదైనా సరే అసలు అంత టేస్ట్గా మళ్ళీ ఏ నేను వేసిన అమ్మ ఏం వేయదు, కానీ అంత టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా వంటలన్నీ కంప్లీట్ అయ్యాక డిన్నర్ చేస్తున్నాము. మా ఆయన వచ్చి ఫ్రెష్ అయ్యాడు, తను వచ్చాక డిన్నర్ అయితే చేస్తున్నాము. మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తున్నాము. మా అమ్మ మా ఊర్లో ఏమేమి జరిగిందో అన్నీ నాకు మా అక్కకైతే చెప్తుంది. పైనుండి మేము క్వశ్చన్స్ వేస్తున్నాము, ఏం జరిగింది ఏంటి. ఎవరికైనా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా సొంతూరులో ఏం జరిగిందో తెలుసుకోవాలని. మా అమ్మ ఎప్పుడు మా ఇంటికి వచ్చినా మాకంటే మా ఆయనకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంది. తను కొంచెం స్పైసీగా తింటాడనైతే కారం అయితే గట్టిగానే వేసింది. చచ్చిపోయామనుకోండి నేను మా అక్క. ఇంతకీ మా అమ్మ ఎందుకు వచ్చిందంటే రీసెంట్గా మా అమ్మమ్మ చనిపోయింది. ఎవరైనా సరే ఇలా పేరెంట్స్ కానివ్వండి, బ్లడ్ రిలేషన్ కానీ ఎవరైనా చనిపోతే ఇలా మా సైడ్ అయితే ఇలా నిద్ర చేయడానికైతే రమ్మంటాము. సో నేను కూడా ఆ పర్పస్ని అమ్మని రమ్మన్నాను. చూడక కూడా మళ్ళీ చాలా రోజులు అవుతుంది. సో అందుకనైతే అమ్మ ఆ పర్పస్లో అయితే అమ్మ వచ్చింది.
అమ్మ వస్తూ వస్తూ ఎన్ని తీసుకొచ్చిందో చూడండి. నేను ఫెస్టివల్కి వెళ్ళలేదని ఆల్రెడీ ఫెస్టివల్ తర్వాత మా నాన్న వచ్చారు. అప్పుడే మురుకులు అవన్నీ సకినాలు అన్నీ వెజిటేబుల్స్ తీసుకొచ్చాడు. మళ్ళీ ఇప్పుడు అమ్మ వచ్చేటప్పుడు మళ్ళీ మేము చెక్కలు ఇట్లా అప్పుడైతే అమ్మ చేయలేదు, సో చెక్కలు తీసుకో చేసుకొని తీసుకొని వచ్చింది. ఇవ అమ్మకి హార్వెస్టింగ్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో మొక్కలు పెంచడము అలాంటివి అయితే బాగా చేస్తే తనకి చాలా ఇంట్రెస్ట్. ఇప్పుడు ఇవి కూరగాయలన్నీ మా ఇంట్లో పండినవే, చాలా చెట్లు ఉంటాయి. ఇదివరకు నేను ఒక వీడియో చేశాను కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అన్ని చెట్లు ఫార్మింగ్ అయితే బాగా చేస్తుంది అమ్మ, తనకి చాలా ఇంట్రెస్ట్ కూడా. చాలా రకాల పూల మొక్కలు కూడా ఉన్నాయి. అలాగే ఫ్రూట్స్ కూడా, వెజిటేబుల్స్. మా ఇంటి చుట్టూ మొత్తం పూల చెట్లు మొక్కలే ఉంటాయి.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Malathi Suram. ఈ రోజు అయితే మా ఇంటికి మా అమ్మ వచ్చింది. నా కోసం ఏమేమి తీసుకొచ్చిందో చూడండి. చిక్కుడుకాయలు, ఏం చిక్కుడుకాయలు అంటారా వీటిని?
ఘనశుక్రుడిగా
ఘన చిక్కుడుకాయలు. ఇవి పచ్చిమిర్చి కూడా మన చేనులే కదనే. పచ్చిమిర్చి, బ్లాక్ వంకాయలు, ఈ వంకాయలు, లెమన్స్, కరివేపాకు. ఇవి ఇక్కడ దొరికాయి అనుకున్నావా అమ్మ? వీటిని ఏమంటారు? తాటి
తాటిగడ్డ,
తాటికాదులు.
పచ్చడి. ఇది ఏం పచ్చడి అమ్మా?
టమాటా పచ్చడి,
టమాటా పచ్చడి. ఇది
రాములకాయల పచ్చడి.
రాములకాయలు, పండు మిర్చ, పండు మిర్చి పచ్చడి. ఇది వచ్చేసి
గట్ల.
లెమన్, లెమన్ పికిల్. ఇంకా తాలింపు వేయలేదు, తాలింపు వేయాలి. ఇక్కడికి వచ్చినాక పెడదామని తీసుకొచ్చినావు కదా. ఇంకేం తీసుకొచ్చినావు? ఇగో తోటకూర. ఇవన్నీ మా చేలోవే. ఇంకా అల్లేమున్నాయి చూపి.
ఇక్కడ మీ అందరికీ నా చిన్నప్పటి స్టోరీ ఒకటి షేర్ చేసుకోవాలి. అమ్మ అయితే నా కోసం అందరికంటే మా ముగ్గురిలో నా కోసం అయితే చాలా కష్టపడింది. నాకు చిన్న థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు నాకు ఫిట్స్ వచ్చింది, లెఫ్ట్ పార్ట్ అంతా ఇలా ఫిట్స్ వచ్చిందని తెలిసిన వెంటనే అమ్మ వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్తే నాకు లెఫ్ట్ సైడు మెదడులో చిన్న క్లాట్ ఫామ్ అయింది. సో దానివల్ల అయితే నాకు ఫిట్స్ వచ్చింది. అప్పుడు ఫైవ్ ఇయర్స్ నాకు మెడిసిన్ వాడాలని చెప్పారు డాక్టర్స్. ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా డైలీ ట్యాబ్లెట్ ఉండాలి నాకు, మార్నింగ్ నైట్. సో అప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే ఎక్కడికి వెళ్ళినా మీరు టాబ్లెట్ వేయడం మర్చిపోవద్దు, మర్చిపోతే మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్పారు. సో అప్పుడు అమ్మ అయితే ఎవ్రీడే ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా అసలు నాకు ట్యాబ్లెట్స్ ఒక్క రోజు కూడా మిస్ చేసేది కాదు. ఇట్లా కొంగులో నేను ఎటన్నా ఫంక్షన్ కానీ ఎటన్నా వెళ్తే అమ్మ ఇట్లా కొంగులో ట్యాబ్లెట్ కట్టుకొని వచ్చేది.
బై మిస్టేక్ పర్స్లో కానీ ఇంకెక్కడైనా బ్యాగ్లో పెడితే మర్చిపోతానేమో అని చెప్పేసి కొంగులో కట్టుకునేది ట్యాబ్లెట్. అలా కట్టుకొని నాకు టైంకు తను ఎక్కడున్నా సరే, ఏ పనిలో ఉన్నా సరే నాకు టైంకి వచ్చి ట్యాబ్లెట్ వేసేది. నాకు అసలు హెల్త్ ఇష్యూస్ ఎక్కువ చిన్నప్పటి నుండి. సో అప్పుడు అమ్మ అయితే చాలా కేర్ తీసుకుంది నా మీద. నేను ఇప్పటికీ మర్చిపోను, నాకు బాగా గుర్తు. అసలు నా వల్ల చాలా సఫర్ అయింది అమ్మ. నేను ఎంత చేసినా ఆమె రుణం అయితే నేను అసలు తీర్చుకోలేను. నేను గ్రాడ్యుయేటెడ్ మొత్తం హాస్టల్లో. సో అమ్మ అయితే హాస్టల్లో కర్రీస్ నేను తినేదాన్ని కాదు, అన్ని పికిల్స్ చేసి పెట్టి పం పంపేది. అవి అయిపోగానే ఇంకో టూ డేస్లో అయిపోతాయి అనగానే మళ్ళీ వెంటనే పికిల్స్ పంపించేది. నా కోసం తను చాలా చేసింది అమ్మ. మా బాబు పుట్టినప్పుడు నాకు జాయింట్ పెయిన్స్ వచ్చాయి. బెడ్ మీద నుంచి లేవలేని సిచ్యువేషన్. లిటరల్లీ ఒక వన్ మంత్ అలాగే ఫేస్ చేశాను నేను, చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను. అప్పుడు నా పర్సనల్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అమ్మ చూసుకుంది. హస్ మా హస్బెండ్ కూడా చూసుకున్నారు. బట్ తన ఆఫీస్కి వెళ్ళాక అమ్మ అసలు ఎంత కష్టపడిందో నా కోసం అయితే అన్నీ చేసింది. చిన్నప్పుడు అయితే నన్ను ఎలాగా చూసిందో అప్పుడు సేమ్ అలాగే చేయాల్సి వచ్చింది తను. అప్పుడు మా అత్తయ్య కూడా ఉన్నారు. అత్తయ్య ఏమో ఇంట్లో పనులు, పిల్లల్ని చూసుకునేవాళ్ళు. అమ్మ నా పర్సనల్ పనులు చూసుకునేది. అసలు అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రా. అందరూ అంటారు అమ్మకేం తెలుసని. అమ్మకు తెలిసినంతగా మనకేమీ తెలీదు. నిన్ను నిన్నుగా ప్రేమించడం తప్ప అసలు అమ్మకి ఇంకేం తెలీదు. ఏ తప్పు చేసినా క్షమిస్తుంది. అది మనం ఒక మదర్ అయ్యాకే మనకు అర్థమవుతుంది. అమ్మొక్కతి పది మంది పిల్లల్ని పెంచగలుగుతుంది, కానీ పది మంది పిల్లలు కలిసి ఒక అమ్మని చూసుకోలేకపోతున్నారు. అలా ఉంది మన సమాజం. ఇంకా అమ్మ తీసుకొచ్చినవన్నీ అయితే సర్దేసుకుంటున్నాము. మీకు మీ మదర్తో ఉన్న ఒక మంచి మెమొరీని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్స్ అండ్ కామెంట్సే నాకు చాలా మోటివేటెడ్గా ఉంటుంది. మరికొన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకైతే యూజ్ అవుతుంది. Thank you. Bye bye.